నమస్తే అయ్యా.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు మనకి?
హ్మ్.
నెక్స్ట్ తర్వాత ఎవరు వస్తే బాగుండు? చంద్రబాబు వస్తే బాగుండు, జగన్ వస్తే బాగుండు?
జగనే.
ఎందుకనమ్మా?
ఆయన మాకు మేలు చేసినాడు.
నేను వచ్చినా మీకు ఏం చేసి పథకం?
మాకన్నీ చేసినాడు.
ఏమేమి
పిల్లలకు భోజనాలు పెట్టిరా, ఆ!
హ్మ్. హ్మ్.
అన్నాలు పెట్టిరా, అమ్మ ఒడేసిరా, ఈ నలభై ఏళ్ళకు ఏళ్ళకు డబ్బులు వేసేనా, మచ్చుగా బాగా చేసినాడు జగన్ మాకు.
హ్మ్. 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 హ్మ్.
మాకు ఎవరు చేయలే.
హ్మ్.
రెండు వందలు పింఛను ఇచ్చేటప్పుడు రెండు మూడు నాలుగు ఊకుంటున్నారు పోయి.
హ్మ్.
ఆ! ఈ జగన్ వచ్చినాక ఇంటికాడ మంచం మీద లేపిస్తున్నారు మాకు.
హ్మ్. హ్మ్.
ఉమ్, నరస అందరికి ఇస్తున్నాడు ఇంటి దగ్గరకు వచ్చి.
మరి అలా ఇచ్చి ప్రజలను సోమరులను చేస్తున్నారు.
సోమలు ఏం కాలే, ఇంకా నీతిగా బతున్నాడు జగన్ వచ్చినాకనే.
హ్మ్.
ఆ, భయభక్తులతో బతున్నారు ఇంకా జగన్
హ్మ్.
పిల్లలకు బడి.
వచ్చినాక. ఆ, మరి అన్ని ఇచ్చిరి పిల్లలకు భోజనాల, బుక్కుల, బూట్ల, మరి ఎల్ల ఇస్తున్నాడు కదా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మరి అట్టటు గెలిపి ఎట్టటు గెలిపించుకోవాలి ఇప్పుడు.
హ్మ్. మరి చంద్రబాబు అంటున్నాడు, ఈ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం అంటున్నారమ్మా.
ఉం, అవసరమే, అవసరమే కదా.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ బడి అంటే అవసరమే కదా నేను అందరికీ.
హ్మ్.
ఇప్పుడు ఇంగ్లీష్ కావాలా పిల్లలకు.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ లేని చదువులకు ఉద్యోగాలు లేక ఏం లేక. మా పిల్లడైతే ఇంజనీర్ చదివినాడు, ఏం చేయ ఎందుకు తరం కాకున్నాడు ఇంగ్లీష్ రాక, తెలుగు బల్ల చదివించుకొని.
హ్మ్. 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 మరి చంద్రబ చంద్రబాబు అన్న న్యాయమేనా మరి అది? పెట్టడం అవసరం అన్నాడు చంద్రబాబు.
మా చంద్రబాబు
న్యాయమేం లేదు పా, జగనే మేలు.
హ్మ్. జగన్ పెట్టడం న్యాయం మీకు.
మాకు జగనే మేలు.
ఇష్టమా? నెక్స్ట్ ఆ!
నమస్తే నేనా.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు తర్వాత?
ఎవరికి జగన్కు తప్పనికి మేము ఎవరికి అయ్యాం.
జగన్ తప్ప ఇంకెవరికి? ఎందుకని అంత నమ్మకం జగన్ అంటే?
మాకు కాళ్ళు ఇరిగిన వాళ్ళకు సాయం చేసినాడు ఆయన దేవుడు.
హ్మ్. దేవుడు నీకు. హ్మ్.
దేవుడు ఆయన అయినా ఒకటే, ఆయన అయినా ఒకటే.
హ్మ్. హ్మ్. జగన్ మరి జగన్ రౌడీ పార్టీ, గుండా పార్టీ అంటున్నారు.
ఓ అవి మాకెందుకునైనా మాకేలా అవి.
హ్మ్. హ్మ్.
మేమేం చేస్తాం, ఆడి బొక్కులు దొంగతా ఆడ పోయి పడతాం.
హ్మ్. హ్మ్. చంద్రబాబు అన్నాడమ్మా మరి జగన్‌ది రౌడీ పార్టీ అంటున్నాడు కదా!
లే లే లే
ఆ! మీ దేవుడి పార్టీ ఇది.
జగన్
ఆ! మీకు జగన్ వస్తేనే బాగుండు. గెలిపించుకుంటావా జగన్ మళ్ళా? హ్మ్.
గెలిపించుకుంటాం.
నమస్తేనా? నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు?
cm jagan వస్తే బాగుంటుందని మేము ఆహ్, మాకు ఆయన అంటే నమ్మకము.
ఎందుకన్నా? హ్మ్. నేను వచ్చినా మీకు ఏం జరిగింది పథకాలు కానీ ఏమన్నా?
పథకాలు వచ్చినాయి, అమ్మఒడి వచ్చింది, టైలర్ డబ్బులు వచ్చినాయి, రైతు భరోసా పడుతుంది.
హ్మ్. హ్మ్.
మాకు ఈయన వచ్చిన తర్వాతనే కొంచెం మెరుగుపడినాము జీవితాలు కూడా.
హ్మ్. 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 మా జగన్ నిత్యం జగన్ రౌడీ పార్టీ, గుండా పార్టీ అంటున్నారు కదా!
రౌడీ గుండా పార్టీ అంటే అంట అంటారు మామూలుగా, మనం ఏం చేస్తాం దానికి.
ఆ! హ్మ్.
రకరకాల పది మంది పది మాటలు మాట్లాడుతుంటారు సార్.
హ్మ్. అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి రావడం వల్ల జగన్ భయపడుతున్నారండి.
అవి మనకు తెలియ వాళ్ళ పార్టీ.
హ్మ్. చంద్రబాబు అంటున్నాడు నేను గెలిపిండి ఇంకా నేను మెరుగైన పథకాలు ఇస్తాను కదా!
గెలిచినప్పుడు ఆయన చేస్తానంటాడు, ఈయన చేసినాడు కదా ఆల్రెడీ మనకు.
హ్మ్. హ్మ్.
మీరు ఆల్రెడీ చేసింది కాబట్టి ఈయన్ని నమ్ముతారు మీరు.
నమ్ముతాను.
మరి చంద్రబాబు అన్నాడు ఈసారి నేనే గెలుస్తా మళ్ళా అంటున్నాడు.
గెలిచాడని ఇంగా తర్వాత కథ దేవుడెరుగు ఇంగ.
మీకేది మళ్ళీ జగనే వస్తే మంచిగా
జగన్ వస్తే మంచిదని మేము బావుంటదని.
గెలిపించుకుంటారా మళ్ళీ జగన్?
ఆ! ఓటైతే ఏస్తాం ఆయనకి.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారా?
ఎమ్మెల్యే ఆయన గెలుస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఏమో నాని ఆయన పేరు బిజేంద్రారెడ్డి.
విజయేంద్ర రెడ్డి. ఓకే. మీదే ఊరు?
మాది ఎర్రగుంట్ల.
ఓకే. అమ్మా, జగన్ పరిపాలన ఎట్లా ఉంది?
ఉమ్. ఆ?
జగన్ పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందా?
ఆ.
ఎందుకనమ్మా?
అన్నిటికీ బాగా చేస్తున్నాడు అని ఏమైనా చేసారు?
మీరు మంచిగా చేస్తారు.
మంచిగా చేసినండి.
పింఛన్ వస్తుంది మీకు?
వస్తుంది.
ఎట్ట ఇస్తున్నారు పింఛన్ నీకు?
పింఛన్ ఇంకా ఇస్తారంట, ఇంకా మూడు వేలు ఇస్తారంట ఇప్పుడు.
ఉమ్, రేపు జనవరి మూడు వేలు చేస్తారు.
మూడు వేలు చేస్తారంట.
ఆ. ఇంటికి వచ్చి ఇస్తున్నారు పెన్షన్ నీకు?
ఆ, ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నా.
ఆ, కొద్దిగా అట్లా ఇస్తున్నారు ఇంటికి వచ్చి. ఆ, చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చారు పెన్షన్ నీకు?
అప్పుడు ఆయన అన్నప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తాను అప్పుడు.
ఉమ్, అప్పుడు అప్పుడు ఉమ్, ఆ పొద్దు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది?
అప్పుడు కొంచెం ఆడికి పోయి తెచ్చుకుంటాను నేను. నిలబడి నిలబడి ఇప్పుడే బాగుందిలే.
ఇప్పుడే బాగుంది. జగన్ మళ్ళా గెలుస్తారు అనుకుంటున్నావా?
ఏమో దేవుని చిత్తం, వీళ్ళు పరిపాలన బాగా నమ్మకంగా చేస్తే వాళ్ళే గెలుస్తారు.
ఉమ్, మీకు ఎవరు గెలిస్తే బాగుండు అనుకుంటున్నావు?
నువ్వు జగన్ గెలిస్తేనే బాగుంటుంది.
జగన్ గెలిస్తే బాగున్నాడు. ఎందుకు అంత నమ్మకం జగన్ గెలుస్తుంది?
గెలుస్తాడని నేను అనుకుంటాను. దేవుని చిత్తం, మనదేం లేదు.
మరి చంద్రబాబు ఈసారి నేను గెలుస్తాను, జ- జగన్ ఓడిస్తా అంటున్నాడు కదా, జగన్ ఓడియగలరు చంద్రబాబు?
మరి ఎవరు గెలుస్తారో మనకు తెలియదు.
ఉమ్. మీకే జగన్ కలవాలి మళ్ళా. ఓకే, నమస్తే అన్న.
హ్మ్.
మన నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు?
జగన్ వస్తేనే బాగుంటది.
ఎందుకన్నా?
అంటే పథకాలు బాగానే ఉన్నాయి కదా, అందుకోసం.
ఉమ్. జగన్ వచ్చినా మీకు ఏమంది పథకాలన్నీ?
ఉమ్?
జగన్ వచ్చినా మీకు ఏమంది పథకాలన్నీ?
అమ్మఒడి వస్తుంది.
ఉమ్.
ఉమ్, రుణమాఫీ ఇప్పుడు వస్తున్నాయి మాకు, ఆ రెండు వస్తున్నాయి.
ఉమ్. రెండు వస్తున్నాయి, ఇంటికి వచ్చేస్తున్నారు పథకాలు.
ఉమ్. ఆ, ఇంటికి వచ్చేస్తున్నాయి.
చంద్రబాబు ఉన్నప్పుడు ఎన్ని అందినాయి మీకు?
మాకేం అందలే.
ఆ, జగన్ వచ్చినాక ఎన్ని అందుతున్నాయి?
అవును, గెలుస్తాడు.
జగన్ మళ్ళా గెలుస్తాడా? జగన్ది రౌడీ పార్టీ, గూండా పార్టీ అంటున్నారు కదా.
ఉమ్, అంది ఎవరి అభిప్రాయం వాళ్ళది.
అంటే చంద్రబాబు నేను నేనే గెలిచి తప్ప పథకాలు ఇంకా మంచి చేస్తాను, నమ్ముతారు చంద్రబాబుని?
ఉమ్, గెలిచాడు, ఏంది గెలిచాడు?
ఉమ్.
ఉన్న కాడికే వచ్చి రాక.
ఉమ్. అంటే చంద్రబాబు నమ్ముతారు ప్రజలు?
లే, నమ్మలేరు.
ఉమ్. నమ్మలేం. ఎందుకని?
ఏం చేసినాడు?
ఉమ్.
మూడేళ్ళు పదహైదేళ్ళు ఉన్నాడు. పదహైదేళ్ళలో ఏ రోజు ఏం చేసినాడు? ఎవరికి ఏం చేయాలి? ఉమ్, ఏం చేసినాడు?
ఎవరికి ఏం చేయలేదు చంద్రబాబు. మరి జగన్ జగన్ వచ్చిన ప్రజలు అప్పులు పాలు అవుతున్నారు, దేశం అప్పులు పాలు అవుతుంది కదా.
ఉమ్, ఆల్రెడీ అప్పులే ఉంది కదా.
ఉమ్. చంద్రబాబు ఆల్రెడీ చేసిపోయారంట అప్పులు.
ఉమ్, అంతే కదా.
ఓకే, మళ్ళా జగన్ వస్తే బాగుండు.
అవును.
ఓకే, ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడు?
ఉమ్, గంగులనే.
మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
ఉమ్, గెలుస్తాడు.
ఓకే, ఏ ఊరు మీది?
మాది ఎర్రగుంట్ల.
పంపించినావా?
నమస్తే.
నమస్తే అమ్మా. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు మనకి?
జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకమ్మా?
ఆరోగ్యశ్రీ అలాంటివి ఉన్నాయి, పిల్లల చదువులలో అమ్మ ఒడి అలాంటివి ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అందుకు మాకు మాకు జగన్ రావాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
ఉమ్.
మరి జగన్ జగన్ రౌడీ పార్టీ, గుండా పార్టీ అంటారు చంద్రబాబు అంటున్నాడు.
ఎవరన్నారు? చంద్రబాబు అనే మాటలు గాలి మాటలు.
ఉమ్.
ఉమ్.
మరి చంద్రబాబు అన్నాడు ఇంకా మెరుగైన పది గెలుస్తాను గెలిపిండి అన్నాడు, నమ్ముతారు చంద్రబాబుని?
ఉహు, నమ్మం.
ఉమ్.
ఏం చేస్తానని అన్ని చేయకుండా వదిలేసినాడు.
ఉమ్. ఉమ్.
మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
ఉమ్.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి వెళ్ళే పోయినాడు కదా, చంద్రబాబుకి వెళ్ళి పోయినాడు కాబట్టి ఏం గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
మరి పవన్ కళ్యాణ్ అన్న మరి వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు, రోడ్ల మీద తిప్పి కొడతారు.
చంద్రబాబు
పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు, రోడ్ల మీద తిప్పి కొడతారు. కొట్టగలరా వైసీపీ వాళ్ళని? జగన్ పార్టీ.
జగన్ పార్టీలను కొడతారంటనా? కొట్టలేరు వాళ్ళు.
హ్మ్.
ఉమ్.
మీరేదో మీకు మళ్ళీ ఎవరు వస్తే బాగుండిద్ది?
జగన్ వస్తే బాగుంటది.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారమ్మా?
మా ఎమ్మెల్యేనా గెలిచాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఆళ్లగడ్డ నాని.
ఒంగోలు నాని.
ఉమ్.